Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుణ్ణి బెదిరించడం అలాగే అవమానించడం ఇలాంటి ఆరోపణలతోటి హవల్లికి సంబంధించిన పోలీసులు ఒక ప్రవాసీ మహిళను అరెస్ట్ చేయడం మరియు న్యాయస్థానానికి కూడా తరలించారు. అయితే ఈ మహిళ విచారణలో నేను అలాంటి పని ఏమీ చేయలేదు, నేను అతన్ని తిట్టలేదు, అలాగే అవమానపరచలేదని చెప్పేసి చెప్పింది. అయితే అప్పుడే పోలీసు వాళ్ళు ఏం చేశారంటే దీనికి సంబంధించినటువంటి మొత్తం వాయిస్ రికార్డింగ్ అనేటువంటిది ఒకటి ఉంది, దాన్ని వినిపించారు. వినిపించిన తర్వాత అప్పుడు ఒప్పుకునింది, అవును చేశాను అది, కాకపోతే కొద్దిగా ఆవేశంలో ఉన్నాను, అప్పుడు కోపంలో ఉన్నాను, దానివల్ల నేను చేయడం జరిగిందని చెప్పేసి ఒప్పుకునిందంట. దీంతో న్యాయ ప్రస్తుతానికి ఆ కేసుని అయితే కనుక ఈ మైదాన్ హవల్లి పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడికి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి public authority for agricultural affairs and resources వీళ్ళు కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసీలకి ఒక విజ్ఞప్తి అయితే కనుక చేస్తున్నారు. మీరు ఎవరు కానీ కువైట్లో ఉన్న వీధి కుక్కలకి ఆహారం అందించకండి, అలాగే ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో ఆహారం పెడుతుంటారు కదా, అవి కూడా మానుకోండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరంలో వీళ్ళకి సుమారుగా ఐదు వేలకు పైగా కంప్లైంట్స్ వచ్చాయంటే ఈ వీధి కుక్కల పైన. గడిచిన ఒక ఐదు నెలల్లోనే వీళ్ళు సుమారుగా పదహారు వందల నుంచి పదిహేడు వందల కుక్కల్ని వీళ్ళు పట్టుకొని వాటిని తీసుకెళ్ళి ఫహీల్లో ఉన్నటువంటి షెల్టర్లో ఉంచారు ప్రస్తుతానికి. సో ఈ విధంగా వీధి కుక్కలు బెడద అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంది. సో మీరు ఆహారం అందించడం వల్ల అవి ఇంకా ఎక్కువ రెచ్చిపోవడానికి అలాగే అక్కడ అలవాటు పడడానికి అవకాశాలు ఉంటాయి. మీరు వాటిని మానుకోండి అని చెప్పేసి వాళ్ళు అయితే ఒక విజ్ఞప్తి చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, సాహిల్ అప్లికేషన్లో జనవరి నుంచి ఒక రెండు కొత్త సర్వీసులు అయితే అందుబాటులోకి రానున్నాయని చెప్పేసి. అందులో మొదటిది వచ్చి జనవరి రెండో తారీఖు నుంచి సాహిల్ అప్లికేషన్లో మనం మన వెహికల్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ రెన్యూల్ అనేటువంటిది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఓనర్షిప్, వెహికల్కి సంబంధించిన ఓనర్షిప్ అనేటువంటిది చేంజ్ చేసుకోవడానికి, ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఈ సాహిల్ అప్లికేషన్లో అయితే కనుక సర్వీస్ అందుబాటులోకి రానుంది. సో ఈ సర్వీస్ ఎవరికైతే ఉపయోగం వాళ్ళందరూ కూడా జనవరి రెండు నుంచి వెహికల్ రిజిస్ట్రేషన్ ఎవరైతే రెన్యూల్ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు సాహిల్ అప్లికేషన్ ద్వారానే, మీరు బయట ఆఫీస్కి వెళ్ళాల్సిన పని లేకుండా. అలాగే ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఓనర్షిప్గా ట్రాన్స్ఫర్ చేసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది ఈ సాహిల్ అప్లికేషన్లో. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, జీసీసీ కంట్రీస్ అన్నింటినీ అనుసంధానిస్తూ ఒక రైల్వే ప్రాజెక్ట్ అయితే కనుక రానుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఈ రైల్వే ప్రాజెక్ట్ అయినటువంటిది రెండు వేల ఇరవై ఎనిమిది ఆఖరికల్లా పూర్తయి అందుబాటులోకి వస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో రెండు వేల ఇరవై ఎనిమిది ఆఖరికల్లా ఈ జీసీసీ కంట్రీస్ అనగా మీకు అందరికీ తెలుసు కదా, Qatar, Oman, Bahrain, Saudi Arabia, U A E అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, దుబాయ్ ఉంది కదా అది, అలాగే kuwait, ఈ ఆరు దేశాలకి అనుసంధానిస్తూ రైల్వే ప్రాజెక్ట్ అయితే కనుక కంప్లీట్ అవ్వనుంది. సో ఈ ఆరు దేశాలకి మనం రైలు ద్వారా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
కువైట్కి సంబంధించినటువంటి పిఏఎఫ్ఎన్ అనగా public authority for food and nutrition వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు హవల్లి ప్రాంతంలో సుమారుగా ఒక తొమ్మిది ఆహార కేంద్రాలని వీళ్ళు మూసివేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నిబంధనల్ని అతిక్రమించారనమాట. వాళ్ళు అందిస్తున్న ఇంకో సమాచారం మేరకు ఆ ఈ డిసెంబర్ నెలలోనే, కేవలం ఈ డిసెంబర్ నెలలోనే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపే అరవై ఉల్లంఘనలు నమోదు చేసినట్లు పదిహేను సంస్థలను మూసివేసినట్లు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళు ఈ ఆహార సంస్థలు ఏం చేస్తున్నారంటే ఎక్స్పైరీ అయిపోయినటువంటి ప్రోడక్ట్స్, అంటే మానవులు తినడానికి ఉపయోగపడినటువంటి ప్రోడక్ట్స్, అవి కూరగాయలు కావచ్చు, అది మాంసం కావచ్చు, ఇలాంటి ఏవైనా సరే అలాంటి వాటిని వీళ్ళు గుర్తించారు. వాటితోటి ఆహారం వండుతున్నారు. కొంతమంది కొన్ని ఫ్రిడ్జ్ల్లో అయితే కనుక నిమ్మకాయలు బూజు పట్టిపోయినట్టు ఉన్నాయంట. అలాగే వీళ్ళు ఏదైతే ఆహారం ప్రిపేర్ చేస్తుంటారో ఆ రూముల్లో అయితే కనుక దుమ్ము, ధూళి, అలాగే కింద ఫ్లోర్ కానీ చాలా దరిద్రంగా ఉందంట, అంత నీట్గా లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాంటి కారణాల చేత వాటిపైన ఉల్లంఘనలు నమోదు చేసి కొన్ని సంస్థలు కూడా వీళ్ళు క్లోజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో రీసెంట్గా ఈ హవాలీలో మరొక తొమ్మిది కేంద్రాలు కూడా సీజ్ చేసినట్టు వాళ్ళు తెలియజేశారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్కి సంబంధించిన ఒక విద్యార్థి ఈజిప్ట్లోని కైరోలో విమానాశ్రయంలో దిగి అటు నుంచి ట్యాక్సీలో వెళ్తూ ఉండగా మిస్ అయిపోయాడని చెప్పేసి, అయితే దాని తర్వాత ఈజిప్ట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కైరోలోని ఒక హాస్పిటల్లో ఆ విద్యార్థిని గుర్తించినట్లు సమాచారం అయితే కనుక ఈజిప్ట్లో ఉన్నటువంటి ఎంబసీకి, అంటే కువైట్కి సంబంధించిన ఎంబసీ వాళ్ళకి సమాచారం అందించారు. సో ఏదైనప్పటికీ సేఫ్గా ఆ విద్యార్థి అయితే కనుక మళ్ళీ దొరికాడు. కువైట్లో ఒక ఏషియన్ మహిళపై అత్యంత హింసాత్మకంగా అత్యాచారం చేసినటువంటి ఒక కువైట్కి సంబంధించిన పౌరుడికి పది సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష విధిస్తున్నట్లు కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఏదైనా తీర్పును విడుదలచ్చింది. కొద్ది రోజుల క్రితం కువైట్లో ఒక ఏషియన్ మహిళ ఒక ఇంట్లోని కిటికీలోంటి కింద దూకి ఆత్మహత్య చేసుకుంది. ఎందుకు చేసుకుంది ఏమిటని చెప్పేసి దీనిపైన విచారణ ప్రారంభించిన తర్వాత వీళ్ళకి తెలిసింది ఏమిటంటే ఆ యజమాని ఆవిడ్ని అత్యంత క్రూరంగా, హింసాత్మకంగా, అంటే కొట్టడం, భయపెట్టడం, లోబర్చుకోవడం ఇలాంటివి చేస్తూ లైంగికంగా ఆవిడని అనుభవించడం జరిగింది. అనుభవించిన తర్వాత ఆవిడ ఆ అవమానాన్ని భరించలేక కిటికీలో నుంచి దూకి కింద పడిపోయి దాని తర్వాత ప్రాణాలు కూడా కోల్పోయింది. దాని తర్వాత ఇతన్ని కువైట్ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతను అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత విచారణలు ఇవన్నీ కూడా ఒప్పుకున్నాడంట, అవును నేనే చేశాను అని చెప్పేసి. దాంతో న్యాయస్థానం ఈ తీర్పును ఇతనికి ఇచ్చింది, పది సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష విధిస్తూ. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య అక్టోబర్ ఏడున ఏవైతే దాడులు ప్రారంభమయ్యాయో ఆ దాడులు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా ఒక్క గాజాలోనే ఇప్పటివరకు సుమారుగా ఇరవై ఒక్క వేల నూట పది మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అందులో గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే ఒక నూట తొంభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారంట. అలాగే సుమారుగా ఒక యాభై ఐదు వేల రెండు వందల నలభై మూడు మంది ఇప్పటి వరకు గాయాల పాలైనట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. ఫ్రెండ్స్, మీకు అందరికీ పారాసైట్ అనేటువంటి మూవీ గుర్తుంది కదా? ఎందుకంటే ఈ మూవీ గాను ఆస్కార్ అవార్డులు కూడా అందుకోవడం జరిగింది కొంతమంది నటులు.
అందులో ఒక ముఖ్యమైనటువంటి పాత్రలో నటించినటువంటి లీ సన్ క్యూన్ అనేటువంటి నటుడు ఇవాళ అనుమానాస్పద స్థితిలో ఒక కారులో అతను శవమై కనిపించాడు. అయితే ప్రస్తుతానికి ప్రాథమికంగా తెలియజేస్తుంది అంటే ఆయన ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ సౌత్ కొరియాకి సంబంధించినటువంటి ఒక మంచి నటుడిని అయితే కనుక కోల్పోయింది. అది కూడా ఆస్కార్ అవార్డు అందుకున్నటువంటి నటుడు అంటే ఆషామాషి నటుడు కాదు. అలాంటి నటుడు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం అంటే చాలా విషాదకరమైనటువంటి వార్త ఇది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఏడు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నాలుగు వందల డెబ్బై పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
kuwait లో మన తెలుగువారి shop Salmiya block nine old souk ఆవలదన building లోని షాప్ నెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరులో ఉన్న స్మార్ట్ గిఫ్ట్ షాప్ వారు మన తెలుగువారి కోసం సరికొత్త ఆఫర్స్ తీసుకొచ్చారు. మన స్మార్ట్ గిఫ్ట్ షాప్ లో travel bags, hand bags, perfumes, watches latest collection మరియు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా తక్కువ ధరలో లభించును. మన స్మార్ట్ గిఫ్ట్ షాప్ లో గార్మెంట్స్, మేకప్ బాక్సులు, kids toys, electronic items, hot బాక్సులు, ఐరన్ బాక్సులు, టార్చ్ లైట్లు, స్మార్ట్ వాచ్లు, బ్లూటూత్ స్పీకర్స్, మొబైల్స్ మొదలైనవి సరసమైన ధరలకే లభించును. స్టార్టింగ్ ప్రైస్ కేవలం ఒక దినార్ నుండి లభించును. All over Kuwait free home delivery సౌకర్యం కలదు. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి సంప్రదించగలరు.